అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న చూసుకోవచ్చు, జూబ్లీ నియోజకవర్గంలో మూడు పార్టీలు హోరాహోరీగా నడుస్తుంది.
అన్న
ఈసారి సింహాసనం మీద ఎవరు కూర్చోబోతున్నారంటే ఏమని చెప్తారు?
naveen yadav అన్న, congress తరపున.
ఎందుకని congress తరఫున naveen yadav గారే రావాలి?
అంటే గత 20 ఏళ్ల నుంచి యువకుడు, ఉత్సాహవంతుడు, గత 20 ఏళ్ల నుంచి ప్రజాసేవకే అంకితమైన ఏకైక వ్యక్తి ఎవరంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో naveen yadav. అధికారంలో ఉన్నాయి, అధికారంలో లేకపోయినాయి, పార్టీలు ఉన్నాయి, పార్టీ లేకపోయినా, పార్టీ టికెట్ ఇవ్వకపోయినప్పుడు కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో పేరుకే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ కానీ అన్ని బస్తీలు, అంత స్లమ్ ఏరియా. ఈ స్లమ్ ఏరియాలో డెవలప్ చేసిన నాయకుడు ఎవరు లేరు. అలాంటి టైంలో ఈరోజు naveen yadav టికెట్ ఇచ్చిన తర్వాత 150 కోట్లు సీఎం గారు ప్రకటించారు. అంటే ఈ 10 ఏళ్ల నుంచి డెవలప్ అవ్వలేదని కదా సీఎం గారు 150 కోట్లు ప్రకటించారు. మీరు మీడియా వాళ్ళందరూ కూడా చూస్తున్నారు కదా. బస్తీలలో ఈరోజు బస్తీలోకి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్క బస్తీలో మొత్తం రోడ్లు వేయడం కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ లైన్ కానీ, వాటర్ లైన్ కానీ 150 కోట్లు అంటే దేశ చరిత్రలోనే ఇలా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో 150 కోట్లు ఇచ్చారంటే సీఎం గారు చాలా ఎంత అభివృద్ధికి వెనకబడి ఉందన్నది మీరు ఆలోచన చేయాలి ఒకసారి అని నేను మరీ మరీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు naveen yadav గారు సీట్ ఇవ్వడం, సీఎం గారు సీట్ ఇవ్వడం, సీఎం గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజాసేవకే అంకితమైన naveen yadav గారు అత్యధిక మెజార్టీతో కూడా గెలవబోతున్నారు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి naveen yadav గారు ఇంచుమించుగా 70-80 వేల ఓట్లు అత్యధిక మెజార్టీతో గెలవేసి మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో మా బస్తీల్లో ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా మన శాసనసభలో వినిపిస్తారని మేము చాలా కోరుకుంటూ తెలియజేస్తున్నాం.
అంటే naveen yadav గారికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
డెవలప్ గురించి, అభివృద్ధి గురించి, ప్రజాసేవ గురించి, ప్రజల గురించి, ప్రజలకు అంకితమైన మనిషి గురించి naveen yadav గారు ఓటేయాలి.
అదే ఒక పక్క చూస్తే వాళ్ళు అంటున్నారు సానుభూతి గోపీనాథ్ గారి.
దేనికి సానుభూతి అన్న? 10 ఏళ్ల నుంచి లేని సానుభూతి ఇప్పుడు ఎందుకని అన్న? ప్రజలు అనేది చాలా తెలివైన వాళ్ళు అన్న. డెవలప్ చేసుకుంటారు తప్ప సానుభూతి ఎవరు చూసుకోరు. డెవలపింగ్ కావాలి, నీళ్ళు కావాలి తాగనాకి, నా డ్రైనేజ్ కావాలి, నడవనాకు రోడ్లు కావాలి, సీసీ రోడ్లు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, ఇవన్నీ చూసుకుంటారు. ఈ స్ట్రీట్ లైట్ కావాలి, కరెంట్లు కావాలి, ఇవి కావాలి, ప్రజా పిల్లలకి ఇంకేం చదువులు కావాలి. ఇవన్నీ సేవ చేసే వాళ్ళు వదులుకోరు కదండి ఎవరన్నా. సానుభూతి ఎవరు చూసుకుంటారన్నా?